Welcome back to our channel A R Lifestyle. So పట్టు సారీస్ మన ఛానల్లో చాలా మంది చాలా బాగా ఇష్టపడతారు. సో బడ్జెట్లో ఉంటే ఇక అసలు ఆగరు, మన సబ్స్క్రైబర్స్ ఫుల్గా కొంటారు. సో మనం చాలా డేస్ తర్వాత ఎంకే కలెక్షన్ షాప్కి వచ్చాము. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నా అన్న, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను అన్న. పట్టు సారీస్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. సో ఆఫర్స్ అయితే ఉంటున్నాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
నేనైతే ఇప్పుడు మంచి ఆఫర్ ఇస్తున్నానండి.
ఓకే,
మార్కెట్లో సెవెన్ థౌజండ్ అమ్మే శారీ అయితే మనం ఇప్పుడు వచ్చేసి టూ శారీస్ వచ్చేసి ఫైవ్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం.
ఫైవ్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నారు.
అవునండి, ఒక్క శారీ తీసుకున్నా కూడా త్రీ థౌజండ్కి ఇస్తాము.
ఒక్కసారి తీసుకుంటే త్రీ థౌజండా? ఓకే,
టూ శారీస్ తీసుకున్నా ఫైవ్ త్రిబుల్ నైన్ అండి. క్వాలిటీ చూడండి ఎట్లుందో చీర.
చాలా బాగుంది.
ఇలాంటి యూనిక్ డిజైన్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి మన దగ్గర. ప్రతి ఒక్క శారీ కూడా మనకు ఫోర్ కాట్ వీవింగ్ అండి. ఇవన్నీ కూడా ఇందులో మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. వీడియో ఎక్కడా స్కిప్ చేయగాకండి. ప్రతి వీక్ కూడా మీకు ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ ఇస్తానండి.
సో చూద్దాం, రెగ్యులర్గా చేద్దాము మనం. సో ఒక్కసారి కొత్త వ్యూవర్స్ కోసం అడ్రస్ చెప్పండి అన్న.
Kothapeta Victoria Memorial metro station పక్కకే నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుందండి.
ఓకే
కమాన్ లేక ఎంటర్ అవుతానే మీకు స్టోర్ అయితే అందుబాటులో ఉంటుంది.
ఓకే
ఎవరన్నా హోల్సేల్లో బల్క్లో కావాలన్నా కూడా మేము సప్లై చేస్తాము. మీకు డైరెక్ట్ వీవర్ ప్రైజెస్కి అవైలబుల్లో ఉంటుంది.
సో డిస్క్రిప్షన్లో నేను పూర్తి అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను, లొకేషన్ కూడా ఇస్తాను. హ్యాపీగా స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. వన్ బై వన్ కలెక్షన్స్ చూద్దాము. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే,
మన దగ్గర ప్యూర్ వెరైటీస్ కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయండి. ప్యూర్ కూడా మీకు ఏంటంటే స్టార్టింగ్ ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు.
ప్యూర్ కూడా ఉంటాయి. సిల్క్ మార్క్ ఎయిట్ థౌసండ్కి ఇచ్చేస్తారా?
అవునండి, pure silk mark certified pure silk mark certified saris ఉంటాయండి మన దగ్గర.
Silk silk mark certified sarees. Okay, next okay one by one collections చూడండి అండి.
ఫస్ట్ శారీ అండి, ఇది వచ్చేసి మనకు edge to edge weaving saris అండి.
ఓకే,
మీనాకారి బార్డర్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ పింక్లో వస్తుందండి, ఈ విధంగా పర్పుల్ కలర్ షేడ్. చాలా యూనిక్ డిజైన్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఏంటంటే అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ అండి. చూడండి ఎంత, కేవలం త్రీ థౌజండ్ అండి.
ఏ ప్రైస్ పడుతుందన్న? ఇది కేవలం మూడు వేల త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది.
అవునండి, చీర చూడండి ఎంత బాగుందో, మంచి క్రీమ్కి గ్రీన్ కలర్ షేడ్ అండి. ఇలా ప్రతి డిజైన్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది.
చాలా బాగుంది, మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో ఉంది.
అవునండి, అన్ని ఫాలింగ్ మెటీరియల్ అండి. ఇవన్నీ కూడా edge to edge weaving saris అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో,
చాలా బాగుంది. Price same three thousand rupees. వీడియోలో అన్నీ కూడా త్రీ థౌసండ్ రూపీస్ చూపిస్తున్నారు. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా తీసుకుంటారు.
ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. ఇట్లా అన్నీ కూడా మనలో యూనిక్ పీసెస్ ఉంటాయండి. చూడండి ప్రతి డిజైన్ కూడా ఎంత యూనిక్గా ఉందో. ఇట్లా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు మన ఎంకే కలెక్షన్స్లో యాడ్ అయిపోయాయండి. మ్యారేజ్ సీజన్కి మంచి మంచి వెరైటీ అయితే వస్తుందండి.
చూడండి ఎంత బాగుందో,
బాగున్నాయి అన్న, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది అసలు, పేస్టల్ చాట్లు కూడా ఉన్నాయి.
సూపర్గా ఉంటుంది.
చాలా బార్డర్ చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో మీకు, చాలా ప్రీమియం. బయట ఎంతవరకు సేల్ చేస్తున్నారు ఇది?
బయట సెవెన్ థౌజండ్ అట్లా ఉందన్న.
కంపేర్ చేసుకోవచ్చా?
ఇన్స్టాల్ కంపేర్ చేసుకోవచ్చు. చీర ఎత్తుకొని పోయి కూడా కొనుక్కొని రావచ్చు. నాకన్నా తక్కువకి ఇస్తే పైసలు కూడా రిటర్న్ ఇస్తా, అంతే.
అంతే, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
అంత కాన్ఫిడెన్స్ ఉంటుంది క్వాలిటీ. చీర చూడండి ఎంత బాగుందో,
నిజంగా బాగుంది,
ఎంత బాగుంది
బాగుంది అసలు ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా.
కాంబినేషన్ చూడండి ఎట్లున్నాయి అసలు, ప్యూర్ ఉన్నట్లే ఉంటుంది డిజైన్ కూడా. డిజైన్స్ అన్నీ ప్యూర్ డిజైన్సే వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయి, ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో సెల్ఫ్లో కావాలంటే సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి మన దగ్గర.
ఓకే,
రేషం అది. ఇవన్నీ కూడా కంచిపట్టు. చూడండి ఎంత బాగుందో. జస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే
వా సూపర్ ఉంది ఇది. మొత్తం ఓపెన్ చేయండి అన్న, మొత్తం ఎంత బాగుంది అసలు. అంతా కూడా ప్రింట్ కాదు కదా, వీవింగ్, మొత్తం వీవింగ్
వీవింగ్ అండి. ఇదే చీర నాలుగు వేల ఐదు వందలు ఇన్స్టాగ్రామ్లో అమ్ముతున్నారన్న.
ఉంది.
మళ్ళా వీవర్స్ అంటారు, కానీ మనం వచ్చేసి జెన్యూన్ ప్రైస్ ఉంటుంది. ఎంకే కలెక్షన్స్ అంటే క్వాలిటీతో పాటు ప్రైస్ కూడా ఇస్తామండి.
అన్న ఇంకా బల్క్లో రీసేలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ ప్రైస్ ఏమన్నా వేరియన్స్ ఉంటుందా?
Wholesale వాళ్ళకి కూడా సప్లై చేస్తామండి.
ఇది ప్రైస్?
మన స్టోర్ని విజిట్ చేయమని చెప్పండి. హోల్సేల్ వాళ్ళకి ఏంటంటే మీకు బెస్ట్ ప్రైస్ ఉంటుందండి.
ఓకే,
చూడండి ఎంత బాగుంది, మినిమం క్వాంటిటీ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఎవరన్నా పెట్టుబడులకు కావాలన్నా కూడా బల్క్లో కూడా మీకు సప్లై చేస్తామండి. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్. తీస్తూ ఉంటే ఒకదాని మించి ఒకటి ఉందండి.
అదైతే నిజం. సెలెక్ట్ చేసుకోవడం కొద్దిగా కష్టమే అలా ఉన్నప్పుడు. సో లేని కలర్స్ తీసుకోవాలి ఇక, అంత బాగుంది.
ప్రతి చీర ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రతి చీర కూడా డిజైన్ క్లియర్గా తెలుస్తుంది కాబట్టి ప్రతి చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
సో ఫ్యాబ్రిక్ చూడండి, ఇలా పెడితే చాలా బాగుంది. మళ్ళీ ఇలా అంటే కూడా మీకు యాజ్ అంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది, బాగుంది ఇది. బహుశా
క్వాలిటీ ఉంటుందన్న, ఏదో మనం తెచ్చేసి రేటు మనం ఇది చేసేది కాదు. ఎంకే కలెక్షన్స్ అంటే ఐదు సంవత్సరాల నుంచి ప్రీమియం క్వాలిటీ సప్లై చేస్తుంది. అందుకే కస్టమర్లు కూడా మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో.
సో డిజైన్ చాలా బాగుంది అసలు.
ఎక్కడ వస్తున్నాయన్న ఇట్లాంటి డిజైన్స్, యూనిక్ డిజైన్స్.
లే డిజైనర్ కలెక్షన్, పట్టులో డిజైనర్ కలెక్షన్ లాగా అనిపిస్తుంది నాకైతే, చాలా బాగుంది అసలు.
చూడండి ఎంత బాగుందో.
జరీ కూడా మనకేంటంటే డీనియర్ జరీ అండి, ట్వంటీ డీనియర్ జరీ అంటారు దీన్ని.
ఓకే
చాలా బాగుంటుంది. అందుకే మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ అయితే వస్తుంది. Only just two thousand triple nine అండి, టూ త్రిబుల్ నైన్.
ఓకే
చూడండి, వైట్ విత్ మెరూన్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా మంచి మంచి క్వాలిటీ శారీస్ అన్నీ కూడా మీకు ఇప్పుడు జస్ట్ టూ త్రిబుల్ నైన్ అండి. సూపర్గా ఉంది చీర, నెక్స్ట్ లెవెల్ అండి చీర అయితే.
కాంబినేషన్స్ బాగుంది.
ఇవన్నీ జస్ట్ శాంపిలేనన్నా, స్టోర్లో మంచి మంచి చీరలు ఉన్నాయి ఇంకా.
ఓకే,
ఒకదానికి మించి ఒక చీర అయితే డిజైన్ అయితే ఉంటుంది.
సో స్టోర్ విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ దొరుకుతాయని చెప్తున్నారు. సో హ్యాపీగా స్టోర్ విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కదన్నా?
అన్న బల్క్ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ చేస్తా ఉన్నా, ఒక రెండు చీరలకైతే వీడియో కాల్ చేయలేము.
ఓకే,
ఎందుకంటే స్టోర్లోనే చూస్తున్నారుగా ఎంత బిజీగా ఉంటున్నాము.
చాలా కస్టమర్స్ ఉన్నారు.
ఎందుకంటే మనం హోల్సేల్ కాబట్టి ప్రైజే బెస్ట్ ఉంటుంది.
సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు కాబట్టి.
చూడండి ఎంత బాగుందో. ఈ ప్రైస్కి ఎక్కడ వస్తున్నాయన్న మార్కెట్లో మీనా శారీస్, అందులో మీనాకారి వస్తుంది. బాబా సూపర్ శారీ అన్నది
లావెండర్ విత్ రెడ్,
ఎవరికైనా చాలా బాగుంటుంది. పిల్లలకు పట్టు లెహంగా లెంగాలు కుట్టించాలన్నా చాలా బాగుంటుంది.
బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది కాబట్టి బాగుంది.
చూడండి ఎట్లుందో చీర, ఇది కూడా సూపర్గా ఉంది చీర. జరీ కూడా మంచి మంచి జరీలో యూజ్ చేస్తా ఉన్నా.
ఓకే,
చూడండి ఎంత బాగుంది, సూపర్ అండి. గ్రీన్ విత్ పింక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది చీర. చూడండి ఎంత పెద్ద బార్డర్,
ఓపెన్ చేస్తుంటే ఏ సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కాదు, అన్నీ చూస్తుంటే చాలా.
ఈ జస్ట్ శాంపిలే అన్న ఈ మొ
సో వీడియో అంతా చూసి మళ్ళీ ఒక్కసారి నీట్గా రివైండ్ చేసి నచ్చింది బుక్ చేసుకోండి.
ఎందుకంటే కొన్ని చీరలే చూపిస్తున్నా మీకు. ఇప్పుడు అంతా కలిపితే వీడియో మొత్తం ఎత్తుక్కుంటే ఒక యాభై చీర ఉంటాయి.
ఓకే ఓకే
స్టోర్లో ఒక మూడు నాలుగు వందల చీర ఉంది.
ఓకే
సెమీలు ప్యూర్లో అయితే ఒక మూడు నాలుగు వందల చీర ఉంటాయి. ఫ్యాన్సీలో అయితే లెక్కలేదండి మా దగ్గర.
పెద్ద స్టోరీ కాబట్టి విజిట్ చేసుకోవచ్చు, హాయిగా పర్చేజ్ చేసుకుని వెళ్ళచ్చు.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, చూడండి ఎట్లున్నాయి. చీర ప్యూర్ అన్నా నమ్ముతారండి, అట్లుంది చీర.
పేస్టల్ చార్ట్ నిజంగా బాగున్నాయి అసలు. ఓపెన్ చేస్తుంటే మామూలుగా చీర చూసిన దానికి కానీ ఓపెన్ చేసిన దానికి చాలా తేడా ఉంది.
చూడండి ఎంత బాగుందో.
ప్రతి దానికి కూడా ట్యాగింగ్ సిస్టమ్ ఉంది కన్నా రేట్ అసలు అందరికీ ఒకటే రేట్.
ప్రతి శారీ కూడా మన దగ్గర జెన్యూన్ ఉంటుందండి.
ఓకే
కస్టమర్ని బట్టి చేంజ్ చేసేది ఏమి ఉండదు. ప్రతి చీరకు మా దగ్గర ట్యాగ్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైజే ఉంటుంది.
ఓకే
చూడండి ఎంత బాగుందో,
ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది.
చాలా చాలా బాగుందన్న. ఇది కూడా చూడండి ఎంత బాగుందో చీర. అసలు ఇది బాటిల్ గ్రీన్ ఇంకా సూపర్గా ఉంది చీర. ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఇట్లా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. చూడండి ఎక్సలెంట్గా ఉంది చీర. ఇవన్నీ కూడా మనకు జస్ట్ టూ థౌజండ్ మనకు nine hundred and ninety nine rupees.
Ninety nine two triple nine rupees only.
అవునండి, చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా జస్ట్ ఇంట్రడక్షన్ శారీసేనండి. ఒక్కసారి నియర్ బై దగ్గరలో ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే మార్కెట్ కంటే బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే నేను హామీ ఇచ్చానంటే అది కంపల్సరీ ఉంటుంది.
So మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు కూడా అని చెప్తున్నారు, అంత బాగుంటాయి.
ఎందుకంటే చీర మా క్వాలిటీ తీసుకెళ్ళి మార్కెట్లో మాకన్నా తక్కువకి ఇస్తే రిటర్న్ కూడా ఇస్తాను పైసలు.
ఓకే,
అంత ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
సో వీడియో అయితే చూసారు కదండి, నిజంగా చాలా బాగున్నాయి అసలు, కలెక్షన్ మంచిగా ఉంది. మళ్ళీ ఒకసారి మొత్తం నీట్గా ఫస్ట్ నుంచి చూసి నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, చక్కగా బుక్ చేసి పంపిస్తారు. సో అన్న క్యాష్ ఆన్ డెలివరీ లేదు కదా, సో సో ఆన్లైన్ పేమెంట్ చేసుకొని జెన్యున్ షాప్, భయపడాల్సిన అవసరం అసలు లేదు.
లేదన్న, ఆన్లైన్ పేమెంట్ అన్న. ఎందుకంటే చీర కస్టమర్కి డెలివరీ అయిన దాకా రెస్పాన్సిబిలిటీ మాదేనన్న.
ఓకే
చీర చేతికి తీసుకొని మా చీర ఎలా ఉందనేది కూడా రివ్యూ ఇవ్వండి కస్టమర్లకు.
ఓకే
ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంటుంది, మీ ఇంటికి వచ్చిన దాకా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
సో చాలా జెన్యున్ షాప్, మీరు భయపడకుండా హాయిగా పర్చేజ్ చేసుకోండి. Thank you very much అన్న.
Thank you అన్న.